I prophesy in the name of Jesus.
యేసు నామములో నేను ప్రవచిస్తా ఉన్నాను.
This whole society is coming to the Lord in the name of Jesus.
ఈ సమాజం అంతా యేసు నామములో దేవుని దగ్గరికి వచ్చును గాక.
The upper caste is coming to this church.
ఎవరైతే ఉన్నతమైన కులస్తులు ఉన్నారో వాళ్ళందరూ దేవుని దగ్గరికి వచ్చుదురు గాక.
The upper caste is coming to this church.
ఎవరైతే తక్కువ కులస్తులు ఉన్నారో వాళ్ళందరూ దేవుని దగ్గరికి వచ్చుదురు గాక.
These walls are going to break.
కులం అనే గోడలు విరిగిపోవును గాక.
And this whole area will be built in campus.
యేసు నామములో ఈ ప్రాంతం చుట్టూ ప్రాకారము నిర్మించబడును గాక.
This will become a training center, Pastor.
ఈ
This will become a training center.
ఈ ప్రాంతం అంతటికి ఈ సంఘము, ఈ ప్రాంతము తర్ఫీదు కేంద్రంగా ఉండబోతా ఉంది.
This church is a training center.
ఈ సంఘము తర్ఫీదు కేంద్రంగా ఉండబోతా ఉంది.
I prophesy in the name of this church.
యేసు నామములో నేను ప్రవచిస్తా ఉన్నాను.
This church is a training center.
ఈ సంఘము తర్ఫీదు కేంద్రము.
People like Kenneth Hagin will rise from here.
ఓ Kenneth Hagin లాంటి దైవజనులు ఈ ప్రాంతంలో లేవబోతా ఉన్నారు.
People like Kathryn Kuhlman will rise from here.
Catherine Kuhlman లాంటి సేవకురాలకి లేవబోతా ఉన్నారు.
People like Benny Hinn will rise from here.
Benny హిన్ లాంటి సేవకులకి లేవబోతా ఉన్నారు.
With the power of God.
దేవుని శక్తి చేత పది సంవత్సరాల్లో ఈ ఈ ఈ గ్రామం
In ten years, this village will be known as a Christian village.
ఈ గ్రామం క్రైస్తవ గ్రామంగా మార్చబడబోతా ఉంది.
I speak it in the atmosphere.
యేసు నామములో వాతావరణంలోనే మాట్లాడుతూ ఉన్నాడు.
When you roar, the atmosphere will change.
ఎప్పుడైతే మీరు గర్జిస్తారో ఆ వాతావరణం మారిపోతా ఉంది.
Nothing will come against you.
ఏది మీకు వ్యతిరేకంగా నిలవలేదు.
I stop every demon.
యేసు నామములో నేను నిలిపివేస్తా ఉన్నాను.
I stop every demon.
యేసు నామములో దెయ్యాలను వెళ్ళగొడతా ఉన్నాను.
I come against as the lion.
నేను సింహములాగా దెయ్యానికి వ్యతిరేకంగా లేస్తా ఉన్నాను.
The power of God is coming into this place.
దేవుని శక్తి ఈ ప్రాంతం మీదకి రాబోతా ఉంది.
The power of God is coming into this place.
దేవుని శక్తి ఈ ప్రాంతం మీదకి రాబోతా ఉంది.
Within ten years, the percentage of Christianity will move.
పది సంవత్సరాల్లో ఈ గ్రామంలో క్రైస్తవ శాతం పెరగబోతా ఉంది.
You are going to see it. You are going to see it.
మీరు చూడబోతా ఉన్నారు.
If I am a man of God, it will happen.
నేను దైవజనుడిని అయితే ఇది జరుగుతుంది, జరుగుతుంది, ఇది ఖచ్చితంగా జరుగుతుంది.
It will happen. In Jesus' name. This is my word.
ఇది నా మాట, ఇది జరుగుతుంది.
It will happen. One of the promise which God gave me.
దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానంలో ఒక వాగ్దానం, నువ్వేదైతే చెప్తావో అది కింద పడినవాడు నేను చెప్పాడు దేవుడు నాకు.
Whatever you say, I will not let it fall on the ground. It will happen.
అది జరుగుతుంది, జరుగుతుంది.
If it says, if I say, it will happen.
నేను చెప్పానా అది జరుగుతుంది.
Because I have the Lion of Judah in me.
ఎందుకంటే నాలో యూదా గోత్రపు సింహమైన దేవుడు ఉన్నాడు కాబట్టి.
Tell to your neighbor, shake your neighbor.
మీ పొరుగు వారితో చెప్పండి, మీ పొరుగు వారిని కుదపండి.
You are the lion of, you are from the Lion of Judah tribe.
నువ్వు నువ్వు యూదా గోత్రపు సింహం యొక్క గోత్రం అని చెప్పండి గట్టిగా.
This is the power of a believer.
ఇది విశ్వాస యొక్క శక్తి అయి ఉన్నది.
Hallelujah. I feel the power of God here.
ఇక్కడ దేవుని శక్తిని నేను అనుభవిస్తా ఉన్నాను.
This whole campus is going to be known as a training center.
ఈ ఈ యొక్క ప్రాంగణం అంతా తర్ఫీదు కేంద్రంగా తెలవబడబోతా ఉంది అందరికీ.
Another thing I want to prophesy for this ministry.
ఈ ఈ పరిచర్య కోసం ఇంకో విషయం నేను ప్రవచించబోతా ఉన్నాను.
The word says, kingdom of God is like a mustard seed.
వాక్యం చెప్తా ఉంది, ఆ దేవుని రాజ్యం ఆవగించని పోలి ఉన్నది.
In the same way, brother, this church is like a mustard seed.
అదే విధంగా ఈ సంఘం ఆవగించలా మారిపోతుంది.
It will change into jungle.
ఈ ఆవగించ అడవిగా, అరణ్యముగా, అంటే ప్రాంతం చెట్లు కలిగిన ప్రాంతంగా మార్చబడబోతా.
The word says, kingdom of God is like a mustard seed.
దేవుని రాజ్యం ఆవగించలా ఉంది, కానీ అది ఎదిగినప్పుడు
But when it grows, it transformed into big jungle.
అది పెద్ద వృక్షంలాగా, అరణ్యములాగా మార్చబడింది.
This is that ministry.
ఈ పరిచర్య అది
This will turn into jungle.
ఈ పరిచర్య అరణ్యములాగా, అడవిలాగా విస్తరించబోతా ఉంది.
What is needed?
ఏది అవసరం?
Roar.
ఏం అవసరం? గర్జన అవసరం.
Roar.
గర్జన అవసరం.
Roar every day.
ప్రతిరోజు గర్జించాలి,
Every day prayer, praise, prophetic declaration.
స్తుతించి, ప్రార్థించి, ప్రవచనాత్మకంగా ప్రకటన చేయండి.
Within ten years,
ten ఇయర్స్లో, ప్రతి పది సంవత్సరాల్లో అంతా మారిపోతా ఉంది.
everything will change. There is a next generation coming into this ministry.
ఇంకో తరం ఈ పరిచర్యలోకి రాబోతా ఉంది.
That's not a Joshua generation.
అది యెహోషువ తరం కాదు, అది ఏలియా తరం.
Elijah generation. They are a, yeah, Elijah generation.
ఏలియా తరం వాళ్ళు.
You know the Elijah generation?
ఏలియా తరం తెలుసా మీకు?
They don't know what is defeat.
వాళ్ళకి ఓటమంటే తెలియదు. వాళ్ళు ఏలియా తరానికి వాళ్ళు అగ్నిని దించారు.
They will bring fire. They will kill the prophet of Baal.
ఆ మరి బయలు ప్రవక్తలు చంపారు.
What does it mean by the prophet of Baal?
ఆ బయలు ప్రవక్త అంటే అర్థం ఏంటో తెలుసా?
Liars.
అబద్ధికులు.
This ministry is going to kill many liars.
అమ్మాయి, ఈ పరిచర్య అబద్ధికుల్ని సంహరించబోతా ఉంది.
I see some written tickets.
Return tickets.
Written tickets. From this place, many people are going back who is not according to the will of God here.
ఎవరైతే దేవుని చిత్తానుసారంగా ఈ సంఘంలో ఉండరో వాళ్ళు వెనక్కి పంపించి వేయబడడం నేను చూస్తా ఉన్నాను.
Not in this church, this whole city.
Not in the church, whole city, ఈ ప్రాంతం అంతట్లో కూడా ఎవరైతే
Whoever is not called according to God will take a return ticket.
ఈ గ్రామంలో ఎవరైతే దేవుని చిత్తానుసారంగా ఉండరో వాళ్ళు అడుగు పెట్ట అడుగు పెట్టడానికి అనుమతించబడరు, వాళ్ళు వెనక్కి పంపించి వేయబడతారండి.
This will happen.
అది జరగబోతా ఉంది.
twenty twenty-five and twenty twenty-six. It's the right time. Whoever connects to this ministry will stay forever. That's the time slot.
ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలు ఎవరైతే వచ్చి పరిచర్యలో జాయిన్ అవబోతా ఉన్నారో, పాల్గొనబోతా ఉన్నారో వాళ్ళకి మంచి అవకాశం. వాళ్ళు స్థిరకాలం ఈ పరిచర్యతో ఉండబోతా ఉన్నారు.
I'm not saying this out of emotion.
ఏదో నేను భావోద్రేకాలతో ఈ మాట నేను చెప్పట్లేదు.
Whatever I, I am getting in my spirit, I am just spitting it out.
నేను నా ఆత్మలో నుంచి వస్తున్న ప్రతి మాటని మీ మీద పలికేస్తున్నాను అంతే.
What God is changing this Valluru. God is changing this Valluru.
ఈ వల్లూరు గ్రామాన్ని మార్చబోతున్నాడు దేవుడు.
He This is, this is the time of history.
ఇది చరిత్ర సృష్టించే సమయం. ఇది
You will see this is a history.
ఈ చరిత్ర ఏంటో మీరు చూడబోతా ఉన్నారు.
Many unknown people will come and they will ask guidance from you.
తెలియని చాలా మంది వ్యక్తులు వచ్చి వాళ్ళు దేవుని నడిపింపును అడగబోతా ఉన్నారు.
I see dream encounters of Jesus to the non-believers.
ఆ దేవుని ఎరగని వ్యక్తులకి దేవుడు దర్శనంలో కలలో వెళ్ళి వాళ్ళని సందర్శించి వాళ్ళని తీసుకుని రావడం నేను చూస్తా ఉన్నా.